ఇప్పుడు దుమ్ముగూడెం ముత్యాలమ్మ అమ్మవారి దగ్గరికి వచ్చాము. ఇక్కడ నిత్యం పూజలు నిర్వహించే పూజారి గారు ఈ ఆలయం యొక్క విశిష్టత అవన్నీ ప్రేక్షకులతో పంచుకుంటారు, వినండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం దుమ్ముగూడెం గ్రామం. తరతరాల నుంచి వెలిసిన ముత్యాలమ్మ దేవత స్వయంభూ అమ్మవారండి. ఈ అమ్మవారికి 2 సంవత్సరాలకు ఒకసారి సంబరం చేస్తాము. సంబరం చేసేటప్పుడు ముడుపు కట్టి అమ్మవారిని పుట్ట బంగారం తీసుకొచ్చి నిలబెట్టి అలంకరణ చేసి 9 రోజులు అన్నదానము రంగరంగ వైభవంగా చేస్తామండి. 4 రాష్ట్రాల నుంచి భక్తులు వేల సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుంటారు. వచ్చిన భక్తులందరికీ సౌకర్యాలు అన్నీ మంచిగా చేస్తారు. భోజనం సౌకర్యం ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా లేదనకుండా ఉదయం 10 నుంచి రాత్రి 10 గంటల వరకు భోజనం సదుపాయం చేస్తారు. అన్నీ ఫ్రీ అనండి. అంతా భక్తులు విరాళాలే. అమ్మవారు స్వయంభూ అమ్మవారు మనసులో ఏం కోరుకున్నా అవి ఖచ్చితంగా నెరవేరుతాయండి. అంత మహిమగల తల్లి. అలాగే ముడుపు కట్టి గరుడ స్తంభం కాడ పెడితే గరుడ స్తంభం గంటలు ఊగుతాయండి. ఆ గంటలు ఊగేది చూడడానికి వేలల్లో వస్తారు భక్తులు, వీడియోలు తీసుకుంటారు.
అయితే ఇప్పుడు ఇలా ఉత్సవాలు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
చాలా కాలం నుంచి అండి.
అమ్మవారు వెలిచింది 1848 అండి, మొదటి స్థానం అది.
ఓకే అండి.
ఇది రెండో స్థానం. మొదటి స్థానం 1848 నుంచి పెద్దలు చేసుకొచ్చేవారు. ఇది రెండో స్థానంలో 1978లో అమ్మవారికి ఇక్కడ గుడి కట్టడం అయింది.
గుడి కట్టడం అయింది.
అమ్మవారిని స్థాపించింది కూడా 78లో. అమ్మవారిని చేయించింది నేనండి,
ఓకే, చెప్పండి. మీ పేరు చెప్పండి.
కల్లా శ్రీరాములు.
ఓకే అండి.
అమ్మవారిని నిలబెట్టింది మేమండి. గుడి తర్వాత కట్టుకొచ్చాం. దీని స్థాపితం మేమండి.
ఓకే ఓకే.
అది అప్పటి నుంచి కూడా 78 నుంచి కూడా అమ్మవారిని తీసుకొస్తున్నాం అన్నమాట.
Okay okay.
ఒకసారమ్మా.
So ఇక్కడ వీళ్ళు చెప్తున్న దాని ప్రకారము దుమ్ముగూడెం ముత్యాలమ్మ అమ్మవారికి చాలా మహిమలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ మనము పూజలు చేసి మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే తీరుతుందని కూడా చెప్తున్నారు. అయితే వీళ్ళు చెప్పడమే కాకుండా భక్తులు కూడా మా ఒక 2-3 నెలల క్రితం కూడా ఉత్సవాలు జరిగినాయి. మేము మన ప్రేక్షకులందరికీ కూడా ఈ ఉత్సవాలు మీకు మేము చూపించాము. సో 2 సంవత్సరాలకు ఒకసారి కూడా ఇక్కడ ఉత్సవాలు జరుగుతుంటాయి. ఈ ఉత్సవాలకి మనకి మన ఈ దుమ్ముగూడెంకి కానీ భద్రాచలంకి ఒక 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది. దీని దగ్గరలో ఉన్న ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సా కానీ తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా భక్తులు వేల సంఖ్యలో వస్తారు. మహారాష్ట్ర నుంచి కూడా వస్తారు. లాస్ట్ టైం మేము మొన్న జరిగిన ఉత్సవాలకు కూడా మేము చూసాము. మహారాష్ట్ర నుంచి వాళ్ళ భక్తులతో కూడా మేము మాట్లాడాము. సో ఈ ఏరియాలో మనం భద్రాచలం రాముడు ఎంత ప్రాచుర్యం పొందాడో ఈ ఏరియాలో కూడా ఈ దుమ్ముగూడెం అమ్మవారు అంటే కూడా అంత మంచి ప్రాచుర్యం ఉంది. ఎక్కడెక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి ముడుపులు చెల్లించుకుంటూ తమ భక్తిని ఇక్కడ ప్రదర్శించుకుంటూ ఉంటారు. దుమ్ముగూడెం ముత్యాలమ్మ వారి ఆలయం నుంచి Times Voice.